హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. ఈరోజు వీడియో ఏంటంటే సండే ఆ రోజు సరదాగా టెంపుల్స్కి అయితే వెళ్దామని అనుకున్నాము. సో మిగిలిన డేస్లో అవ్వట్లేదని చెప్పేసి ఇంకా సండే ఖాళీ అని చెప్పి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ విఎల్పురం వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చాము. సో వినాయకుడిని చూసారు కదా, చాలా బాగా డెకరేట్ చేశారు ఆ రోజు అయితేని. సో అక్కడ దండం పెట్టుకున్న తర్వాత పక్కనే తిలక్ రోడ్లో ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి ఒకే చోట. ఇక్కడికైతే వెళ్ళాము. ఈ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళడానికి కుదరలేదు. సండే ఒకరోజే ఇంకా ఫ్రీగా ఉంటాం కదా ఇద్దరం అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే టెంపుల్స్కి వచ్చామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది అలాగా టెంపుల్కి వెళ్ళి కాసేపు అలా టైం స్పెండ్ చేయడం వల్ల. మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇంకా అవన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందనమాట. మీరు సండే ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.